Divisions by using multiples of three. Read the first problem.
Forty six divided by three.
దాని డివిడెండ్ ఏది తెలియాలి.
Forty six.
డివిడెండ్ అంటే అర్థం ఏంటి?
నాన్న ఎన్ని పెట్టింది
నాన్న ఎన్ని తెచ్చాడు పంచడానికి. సరే, పంచుకోవడానికి ఉండవలసి ఉండే సంఖ్యని డివిడెండ్ అంటాం. ఎంతమంది పంచుతున్నావు దాన్ని ఏమంటాం?
Three divider
divisor. పంచేటప్పుడు అక్కడ ఎన్ని డిజిట్లు చెప్పు. డివిడెండ్ లో how many digits are there?
two
Two. First A digit పంచుతావు?
four.
Four అనే డిజిట్. ఏ ప్లేస్ ఫస్ట్ ఏ ప్లేస్ నెంబర్ పంచుతావు?
Tens place.
Tens place. ఎందుకు టెన్స్ ప్లేస్ అంటే ఎందుకు పంచుతున్నావు అట్లా?
Ten tens ప్లేస్లు ఎక్కువ ఉంటాయి.
టెన్స్ ప్లేస్లు ఎక్కువ ఉన్నాయా? నాకు వన్ ప్లేస్లోనే ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఫోర్ టెన్ జా ఫార్టీ కాబట్టి
అవి ఫోర్ టెన్ జా ఫార్టీ. ఫార్టీ కాబట్టి ముందు ముందు ఫార్టీ పనిచేస్తారు. మీరు ఒక ఆన్సర్ చెప్పండి, సమాధానం చెప్పండి. పంచుకునేటప్పుడు ఒక ప్లేట్లో యాభై పళ్ళు యాభై లడ్డూలు పెట్టి ఇంకొకరి ప్లేట్లో రెండే రెండు లడ్డూలు పెడితే తీసుకో అమ్మా అంటే ఏవి తీసుకుంటావమ్మా? ఎందుకు యాభై తీసుకుంటావు? ఎక్కువ ఉన్నాయి కాబట్టి అవి ఫస్ట్ పంచుకోవడం అనేది మనకి చిన్నప్పటి నుంచి తెలుసు. అంగన్వాడీ పిల్లలు కూడా తెలుసు, ఎక్కువ ఉందే కావాలంటాడు. అందుకే ఎక్కువ టెన్స్ ప్లేస్ ముందు పనిచేస్తాను.
Three one three
okay, four వన్లో త్రీ వన్లో పంచుతాం, వన్ వన్ మిగిలింది.
three five
coefficient ఎంత? కోషంట్ అంటే అర్థం ఏంటి?
ఒక్కొక్కరికి ఎన్ని వచ్చినాయి?
ఒక్కొక్కరికి ఎన్ని వచ్చాయి, అది కోషంట్. రిమైండర్ అంటే ఏంటి?
మిగిలిన
ఎన్ని మిగిలాయి? ఎన్ని మిగిలాయి మరి?
One.
One. Very good. Next problem, read the problem.
Eighty four divided by three.
నీకు అన్ని ఎత్తులు రాసుకోమా, ఎన్ని ఎన్ని దగ్గర రాయి. డివిడెండ్ ఎంత?
Eighty four.
ఎంతమంది పంచుతున్నావు?
Three.
Three seven ఎంతమ్మా?
Twenty four.
Three seven twenty ఫోరా చెప్పండి. త్రీ సెవెన్ ఎంత? త్రీ సెవెన్ ఎంత?
Twenty one.
Twenty one. Twenty four రావాలంటే Three eight జా ట్వంటీ ఫోర్.
Three eight.
అందుకే టేబుల్స్ కొంచెం పర్ఫెక్ట్ ఉండాలి. దాంట్లో కోషంట్ క్యూ రాయి చాలు. క్యూ ఫర్ కోషంట్ ఎంత?
Twenty four. Twenty eight.
Twenty eight. Twenty eight ఒక్కొక్కరికి ట్వంటీ ఎయిట్ వచ్చినాయి. రిమైండర్ ఇంకెన్ని మిగిలాయి?
సున్నా.
సున్నా మిగిలాయి. Next one
Nineteen divided by three.
నువ్వు చెప్పమ్మా, డివిడెండ్ ఎంత నీది?
Ninety.
Nineteen. ముందు ఏ ప్లేస్ పంచుతావు?
Tens place.
Tens ప్లేస్లో ఏముంది?
వన్.
వన్ టెన్ ఉంటే ముగ్గురికి ఎలా పంచుతావు? ఒక టెన్ ఉందట, ముగ్గురు పంచాలట. ఎలా పంచుతాం? చిల్లర చేంజ్ చేయాలి. అప్పుడు ఒక టెన్ రూపీస్ తీసుకెళ్ళి చేంజ్ మారిస్తే టెన్ కాయిన్స్ వస్తాయి. టెన్ ప్లస్ నైన్ ఎంత?
Ninety.
Nineteen. Nineteen రూపీస్ని పంచాలి. త్రీ టేబుల్లో నైన్టీన్కి దగ్గరగా ఉన్న త్రీ యొక్క మల్టిపుల్ ఏదో చూసుకోవాలి.
Three six eight.
Three six జా ఎయిటీన్. నైన్టీన్కి దగ్గరలో ఉండాలి, నైన్టీన్ కన్నా చిన్నది ఉండాలి అది. ఆ మల్టిపుల్ చూసుకోవాలి. కోషంట్ ఎంత?
Six.
Quotient అంటే అర్థం ఏంటి?
Quotient అంటే ఒక్కొక్కరికి వెళ్ళొచ్చు.
వెరీ గుడ్, అది తెలియాలి. Are for remainder. Remainder అంటే ఎంత అంటే అర్థం ఏంటి?
ఇంకెన్ని మిగిలిన?
మొత్తం పంచేగా ఇంకెనిమిది మిగిలి ఎనిమిది అయింది లెక్కలో One.
One.
Second problem,
Fifty divided by three.
నీ దాంట్లో డివిడెండ్ ఎంత?
Fifty.
Fifty. Fifty dividend రాస్తే ఎంతమంది పంచుతున్నావు?
Three ముగ్గురికి.
ముగ్గురికి. అది డివైజర్. టెన్స్ ప్లేస్లో ఉన్న ఫైవ్ని ముగ్గురు పంచా. ఒకరు ఒక్కొక్క టెన్ ఇచ్చినావు. త్రీ వన్ జా త్రీ, టూ మిగిలింది. Very good. Three six జా ఎయిటీన్. ఎయిట్ బాగా రాస్తుండాలిరా. సరేలే, అంత కష్టపడుతుండే సబ్ట్రాక్షన్కి. కోషంట్ ఎంత?
Sixteen.
Sixteen రాసుకో. రిమైండర్ ఎంత?
Two.
Two. Okay, నీ ప్రాబ్లం చదువు వస్తారు.
Sixty five divided by three.
Dividend ఎంత
Sixty five.
రాసుకో. డివైజర్ ఎంత?
Three.
Divisor అంటే అర్థం ఏంటి? డివైజర్ అంటే
అది ఎంతమందికి పంచాలి?
ఎంతమంది పంచుతావు, అది డివైజర్.
Three two
ఇక్కడ మైనస్ సింబల్ ఎందుకు రాయలేదు? అక్కడ సిక్స్ టెన్స్ పంచే కాబట్టి సబ్ట్రాక్షన్ చేసావు. అక్కడ ఆ సింబల్ కంపల్సరీ రాయాలి, అలవాటు పడాలి.
three one
రాయి. కోషంట్ ఎంత? You for quotient ఎంత?
twenty one
ఆ, ఇప్పుడు చెప్పు, ట్వంటీ ఫైవ్ యాపిల్స్ని ముగ్గురు పది ఒకరికి ఎన్ని వచ్చాయి?
Twenty one.
దాన్ని ఏమంటావు?
అది క్వశ్చన్.
కోషెంట్. ఎన్ని మిగిలాయి?
టూ.
దాన్ని ఏమంటావు?
రిమైండ్.
రిమైండర్. Very good. ఇట్లా డివిజన్ గురించి వివరంగా తెలుసుకుంటూ వెళ్ళాలి.